యముడు మంచి మాటలు మాట్లాడేవాళ్ళు, చెడు మాటలు లేకుండా, ఎవరికి ఉద్వేగాన్ని కలిగించకుండా, ఏ భయాన్ని కలిగించకుండా, అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చయత్, భగవద్గీత. అనుద్వేగకరం వాక్యం, ఇది వాచికమైన తపస్సు అన్నాడు భగవంతుడు. తపస్సులు మూడు విధాలు, వాటిలో మాటతో చేసే తపస్సు ఏమిటి అంటే ఎవ్వరికీ భయం కలిగించేలాగా మాట్లాడద్దు. అనుద్వేగకరం వాక్యం, ఎవరికి ఉద్వేగాన్ని కలిగించే మాటలు మాట్లాడద్దు. సత్యంగా ఉండాలి, ప్రియంగా ఉండాలి. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ నబ్రూయాత్ సత్యం అప్రియం ప్రియంచ నానృతం బ్రూయాత్ ఏష ధర్మ సనాతన. రామాయణంలో మాట ఏమని? సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్. ఎప్పుడు సత్యం చెప్పాలి, దాన్ని ప్రియంగా చెప్పాలి. సత్యం కదా అని చెప్పి నేను కట్ త్రోట్ మాట్లాడకూడదు. సత్యాన్ని ప్రియంగా చెప్పాలి, ఎవరికి నొప్పించేలాగా చెప్పకూడదు. బాధ పెట్టే సత్యం దేనికి? ఎవరిని బాధ పెట్టకుండా సత్యాన్ని చెప్పాలి. నబ్రూయాత్ సత్యం అప్రియం, అప్రియంగా సత్యాన్ని ఎప్పుడు చెప్పకూడదు అని కూడా చెప్పి, ప్రియంచ నానృతం బ్రూయాత్. కొంతమంది ఇదే ఒక వ్రతంలాగా పెట్టుకుంటారు, అందరికీ ప్రియం, అందరికీ సంతోషం కలిగేలాగా మాట్లాడటం. అమ్మో ఎవరేం బేజారు చేసుకుంటారో, ఎవరికేం కష్టం అవుతుందో అని లేనిపోనివన్నీ అసత్యాలు. అందుకని అలా చేయొద్దు. ప్రియంచ నానృతం బ్రూయాత్, ఎవరికో సంతోషం కలుగుతుంది అని నువ్వు అసత్యం ఆడద్దు, ఆ పని చేయొద్దు. ఎవరికో సంతోషం అవ్వాలి, ఎవరినో సంతోష పెట్టాలి అని నువ్వు అసత్యం ఆడితే పాపం నీకు వస్తుంది. వాళ్ళు సంతోషంగా ఉంటారు, పాపం నీకు వస్తుంది. ఇది సూక్ష్మం. ఈ మూడు గుర్తుపెట్టుకోవాలి. ఇది సనాతనమైన ధర్మం. ఎంత అద్భుతంగా చెప్పారు. ఆ ప్రకారంగా అనుద్వేగకరం వాక్యం, ఉద్వేగాన్ని కలిగించే మాటలు మాట్లాడద్దు. అందుకనే అటువంటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని చూసి మంచి మాటలు మాట్లాడారు వీళ్ళు అని చెప్పి, ఆయన నగరంలో కూడా 4 ద్వారాలు ఉన్నాయిగా, వాటిలో పశ్చిమ ద్వారానికి వెళ్ళి యముడు వాళ్ళకి స్వాగతం పలికి లోపలికి తీసుకొచ్చి ఆసనం మీద కూర్చోబెట్టి పూజ చేసినంత పని చేస్తాడట. ఏది? మంచి మాటలు మాట్లాడిన వాళ్ళకి ఇంతే, ఎంత ఫలం మంచి మాట మాట్లాడితే. మంచి మాట మాట్లాడు ఓ నాలుక, ఓ నాలుక మంచి మాట మాట్లాడు, చాలా అవసరం. నాలుక ఏదైనా మాట్లాడేస్తే ఈ 32 మందికి ఇబ్బంది. ఒకటి చేసే తప్పు 32 మంది అనుభవిస్తారు అన్నారు. ఎవరు చెప్పండి? ఒక నాలుక పలుకుతుంది, 32 పళ్ళు రాలగొడతారు. ఒకటి చేసే తప్పుకి 32 మంది అనుభవిస్తారు. అవసరమా? అందుకనే నాలుక ఎప్పుడు మంచి మాట్లాడుతూ ఉండాలి, నామస్మరణ చేస్తూ ఉండాలి. అది మనం ముందు నుంచి కూడా చెప్పుకున్నాం. అట్లా ఉండేవాళ్ళని ఆయన గౌరవిస్తాడు.